హాయ్ అండి, welcome to my channel Sasi Tales. ఇవాళ మనము చికెన్ పులావ్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మేము టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని మనం కుక్ చేసే ముందు కొంచెం సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బాగా వాష్ చేసిన చికెన్ తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఫస్ట్ పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యి, కొంచెం నూనె వేసుకొని అది వేడెక్కాక హోల్ గరం మసాలాలు వేసేసుకోవాలి. ఏవైతే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఇలాచీ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. అలాగే చిల్లీస్ కూడా వేసేసుకుందాం. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు.
హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి.
ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇదంతా కలిపేసుకున్న తర్వాత కాసేపు చికెన్ మగ్గించుకుందాము. ఆ చికెన్లోంచి వాటర్ అంతా వచ్చే వరకు. ఇలా వాటర్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేసుకుందాము. అలాగే తగినంత సాల్ట్ వేసేసి కలపకుండా మూత పెట్టేసి మగ్గించేసుకుందాము. టమాటాలు ఇలా కొంచెం మగ్గిన తర్వాత కారం వేసేసుకోవాలి. మీకు తగినంత వేసుకోండి, మీకు కారం తగ్గట్టు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి.
ఇప్పుడు దీనిలో రైస్కి సరిపడా వాటర్ వేసుకోవాలి. మేము రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి మేము ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాము. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్ ముందు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కూడా చూసుకొని వేసుకోండి. అలాగే కొంచెం ఒక హాఫ్ నిమ్మకాయ బద్ద పిండుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసేయాలి. ఇలా మసులుతున్నప్పుడు మనము నానబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో అది వేసేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి fifteen to twenty minutes cook చేసుకోవడమే. అంతే అండి, చూశారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది సర్వ్ చేసే ముందు మొత్తం అంతా ఒకసారి కలుపుకొని సర్వ్ చేస్తే సరిపోతుంది. అంతే అండి, వేడి వేడిగా చికెన్ పులావ్ రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Please don't forget to like, share and subscribe to Sasi Tales. Thank you.